హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ ఏంటి అంటే వ్యాధులు. మనకి వ్యాధులు ఏ రకంగా మనకి వస్తాయి, అది వైరస్తో వస్తాయా లేకపోతే బ్యాక్టీరియాతోనా లేకపోతే శిలీంధ్రంతోనా అనేది ఈ టాపిక్ ఫ్రెండ్స్. చాలా లాజిక్గా చెప్తాను, చాలా సింపుల్ వేలో. మనకి ఈ వ్యాధులు అనే టాపిక్ అనేది ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా మనకి ప్రతి పేపర్లో కూడా అడగడం జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా సింపుల్ టాపిక్కే, ఇక్కడ చాలా లాజిక్గా మనము గుర్తుపెట్టుకుంటే మనకి ఈ టాపిక్ అనేది చాలా ఈజీగా గుర్తుంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇది చాలా సింపుల్గా చెప్తాను, గుర్తుండే పోయే విధంగా లాజిక్గా చూద్దాం ఫ్రెండ్స్. మనకి ఈ వ్యాధులు మనకి గుర్తుండాలి సింపుల్ వేలో అంటే మనకి ముగ్గురు గుర్తుండాలి ఫ్రెండ్స్. వాళ్ళు ఎవరు అని అంటే భర్త, భార్య, పిల్లలు. మనకి ఎవరెవరు గుర్తుండాలి ఫ్రెండ్స్ ఇక్కడ ముగ్గురు? భర్త, భార్య, పిల్లలు. ఈ ముగ్గురు గుర్తుండాలి ఫ్రెండ్స్. ఏంటి సార్ ఇక్కడ వైరస్ వ్యాధులకి ఇక్కడ భార్య భర్తలకి ఏంటి సంబంధం అని చెప్పేసి అడగొచ్చు. ఇక్కడ మనకి ఈ ముగ్గురిని ఎలా గుర్తుపెట్టుకోవాలో నేను చెప్తాను ఫ్రెండ్స్. మనం దేన్ని ఎలాగ తీసుకోవాలి అని అంటే మనము వైరస్ని భర్తలాగా గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్, బ్యాక్టీరియాని భార్యలాగా గుర్తుంచుకోవాలి, శిలీంధ్రాన్ని మనం పిల్లలాగా గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ సింపుల్ లాజిక్ ఇది కనుక మనం గుర్తుపెట్టుకున్నట్టయితే భర్త, భార్య, పిల్లలు. భర్త అంటే వైరస్, భార్య అంటే బ్యాక్టీరియా, పిల్లలంటే శిలీంద్రం. అంతే ఫ్రెండ్స్. ఇది ఈ మూడు మనం గుర్తుపెట్టుకుంటే ఈ వ్యాధులు అనేది చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? మనం ఫస్ట్ మనకి ఫస్ట్ మనం భర్త నుంచి వద్దాం, వైరస్ నుంచి వద్దాం. వైరస్ అనేది చాలా ప్రభావవంతమైనది ఫ్రెండ్స్, చాలా డేంజరస్తో డేంజరస్ అనమాట వైరస్. ఎందుకనంటే ఆల్రెడీ మనము కోవిడ్ సిచ్యువేషన్స్ చూసాం, ఎన్ని సిచ్యువేషన్స్ మనము ఎలా ఫేస్ చేసాము కోవిడ్వి, చాలా చాలా భయంకరంగా మనం మొత్తం చాలా విధ్వంసాన్ని సృష్టించింది. సో బ్యాక్టీరియా కంటే కూడా కూడా మనకి వైరస్ అనేది చాలా ప్రభావవంతమైంది ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే, ఫస్ట్ మనము వైరస్ భర్త నుంచి స్టార్ట్ చేద్దాం. వైరస్లో ఫస్ట్ది మనకి వైరస్ అంటే ఎవరు ఫ్రెండ్స్? భర్త. ఓకేనా? ఫస్ట్ మనకి వైరస్లో ఫస్ట్ వ్యాధి మనకి మసూచి. మనకి వైరస్లో ఫస్ట్ వ్యాధి ఏంటి ఫ్రెండ్స్? మసూచి. మసూచిలో మనము ఎలా గుర్తుపెట్టుకోవాలి సార్ మసూచిని అని అంటే, మసూచిలో చివరి రెండు అక్షరాలు చూడండి, సూచి. సూచి సూచి అంటే సూచించటం. సూచి అంటే సూచించటం. అంటే మన ఇంట్లో భర్త భార్యకు కానీ పిల్లలకు కానీ ఇంట్లో ఉన్న తల్లిదండ్రులకు కానీ కొన్ని సూచనలు సలహాలు ఇస్తూ ఉంటాడు. నువ్వు ఆ పని చేయి, ఈ పని చేయి, ఈ పని చేయొద్దు, ఆ పని చేయొద్దు, ఈ విధంగా ఈ పని ఈ విధంగా చేయాలి, ఈ విధంగా చేయకూడదు అని చెప్పి కొన్ని సూచనలు సలహాలు ఇస్తుంటాడు ఫ్రెండ్స్. అలా ఇంట్లో సలహాలు సూచనలు ఇచ్చేది ఎవరు ఫ్రెండ్స్? భర్త. ఓకేనా ఫ్రెండ్స్? భర్త అంటే ఇక్కడ ఎవరు ఫ్రెండ్స్? మనకి వైరస్. ఇది మాత్రం మనం అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. భర్త అంటే వైరస్, అది మాత్రం కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాల్సింది. నెక్స్ట్ మనకి వైరస్లో రెండో వ్యాధి తట్టు. రెండో వ్యాధి ఏంది ఫ్రెండ్స్? తట్టు. తట్టు అంటే మనకి పేరులోనే ఉంది ఫ్రెండ్స్. తట్టు అంటే ఏం లేదు ఫ్రెండ్స్, తట్టుకోవడం. తట్టు అంటే ఏంటి ఫ్రెండ్స్? తట్టుకోవడం. ఇంట్లో భార్య భర్త ఇంట్లో భార్య యొక్క పను భార్య యొక్క పనులు కానీ, పిల్లల యొక్క బరువు బాధ్యతలు కానీ, తల్లిదండ్రుల యొక్క బరువు బాధ్యతలు కానీ, ఇంట్లో ప్రతి ఒక్క విషయాన్ని ప్రతి ఒక్కటి కూడా తన మీద వేసుకొని అన్ని బరువు బాధ్యతల్ని తను మోస్తూ తట్టుకొని నిలబడతాడు ఫ్రెండ్స్ భర్త. సో ఇక్కడ తట్టుకొని నిలబడేది ఎవరు ఫ్రెండ్స్? భర్త. భర్త అంటే ఎవరు ఫ్రెండ్స్? వైరస్. ఓకేనా? నెక్స్ట్ మనకి మూడో వ్యాధి వచ్చేసి గవద బిళ్ళలు ఫ్రెండ్స్.
మూడవ వ్యాధి వచ్చేసి గవద బిళ్ళలు. ఈ గవద బిళ్ళల్ని మనం ఎలా గుర్తించుకోవాలి అని అంటే ఈ లాస్ట్లో ఉన్న ఈ బిళ్ళల్ని గుర్తించుకోండి ఫ్రెండ్స్. బిళ్ళలు బిళ్ళలు అంటే మనం ఎలా తీసుకోవాలంటే ఈ గవద బిళ్ళల్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అని అంటే, పెళ్లి చేసుకునేటప్పుడు భర్త భార్యకి తాళి కడతాడు ఫ్రెండ్స్. తాళి కట్టినప్పుడు ఆ మంగళసూత్రానికి బిళ్ళలు ఉంటాయి కదా, బిళ్ళలు ఉంటాయి, ఒక ఒకటో రెండో బిళ్ళలు ఉంటాయి. ఒక బిళ్ళల టైప్లో ఒక చిన్న ఒక పావుల టైప్లో చిన్న బిళ్ళలు లాంటివి ఉంటాయి కదా. సో పెళ్లిలో ఎవరు తాళి కడతారు ఫ్రెండ్స్? భార్యకి భర్త తాళి కడతాడు. సో గవద బిళ్ళల్లో మనకి గవద బిళ్ళలు అనగానే ఎవరు బిళ్ళలంటే బిళ్ళల్ని కట్టేది ఎవరు? భర్త. తాళి కట్టేది ఎవరు? భర్త. సో ఇక్కడ భర్త అనగానే మనకేం గుర్తు రావాలి? వైరస్. దాని తర్వాత నాలుగో వ్యాధి వచ్చేసి మనకి మెదడు వాపు వ్యాధి. మెదడు వాపు వ్యాధి మెదడు వాపు వ్యాధి ఇక్కడే ఉంది ఫ్రెండ్స్. మెదడు మెదడు మన శరీరంలో అతి ముఖ్యమైన అవయవం ఏంటి ఫ్రెండ్స్? మన శరీరంలో అత్యంత ముఖ్యమైన అత్యంత ముఖ్యమైన అవయవం ఏంటి ఫ్రెండ్స్? మెదడు. సో అలాగే మన శరీరంలో ఎట్లయితే మెదడుకు అత్యంత ప్రాముఖ్యం ఉందో ఇంట్లో కూడా అంత ప్రాముఖ్యం ఎవరికి ఉంటుంది ఫ్రెండ్స్? అంత ప్రత్యేకత, అంత ఇది, అంత ప్రాముఖ్యత ఎవరికి ఉంటుంది? అతి ముఖ్యమైన వాళ్ళు ఎవరు ఇంట్లో? భర్త. సో మెదడు వాపు వ్యాధి అనగానే అతి ముఖ్యమైన వాళ్ళు ఎవరు ఫ్రెండ్స్? భర్త. ఓకేనా ఫ్రెండ్స్? భర్త అనగానే మనకేం గుర్తు రావాలి? వైరస్. నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్త్ పోలియో. నెక్స్ట్ వచ్చేది ఏంటి ఫ్రెండ్స్? పోలియో. పోలియోలోనే పేరులోనే ఉంది ఫ్రెండ్స్. పోలియో అంటే పోలి ఉండడం. పోలి అంటే పోలి అంటే పోలి ఉండడం అంటే ఎలాగంటే మనకి గర్భ గర్భవతి అయిన భార్య తన భర్త ఫోటోను చూసుకుంటూ ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకు అంటే పుట్టబోయే పిల్లలు తన భర్తలాగా పోలికలు రావాలని, ఆ జీన్స్ అంటారు కదా, అంటే పోలికలు, ఆ పోలికలు అనేవి భర్తలాగా రావాలని అని అనుకుంటూ ఉంటుంది. భర్తలాగా తన బిడ్డలకి పోలికలు అనేవి రావాలి అనుకుంటుంది. కాబట్టి మనకి పోలియోలో మనకి ఏం గుర్తు రావాలి ఫ్రెండ్స్? పోలి ఉండడం అంటే భర్త యొక్క అన్ని భర్త యొక్క పోలికలు పిల్లలకి పోలి అంటే అలాగే ఉండాలి అని చెప్పేసి భార్య కోరుకుంటుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ పోలియో అనగానే మనకి ఏం గుర్తు రావాలి ఫ్రెండ్స్? భర్త. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వచ్చేసి మనకి స్వైన్ ఫ్లూ. నెక్స్ట్ వచ్చేసి ఏంటి ఫ్రెండ్స్? నెక్స్ట్ వ్యాధి స్వైన్ ఫ్లూ. మనకి ఈ స్వైన్ ఫ్లూని మనం ఎలా తీసుకోవాలి అని అంటే, స్వైన్ ఫ్లూని ఒక రెండు సార్లు చదవండి. Swine flu, swine flu, swine అంటే ఇక్కడ మనకి ఏ శబ్దం వస్తుంది ఫ్రెండ్స్? వైన్. ఏం శబ్దం వస్తుంది మనకి? వైన్. వైన్ అంటే ఏంటి ఫ్రెండ్స్? ఆల్కహాల్. వైన్ అంటే ఏంటి? ఆల్కహాల్. ఆల్కహాల్ని ఎవరు సేవిస్తారు? ఆల్కహాల్ని ఎవరు తాగుతారు? మగవాళ్లే కదా. మగవాళ్ళు అంటే ఎవరు ఫ్రెండ్స్? భర్త. ఓకేనా? ఇది ఓన్లీ ఒక లాజిక్ ప్రకారమే చెప్తున్నా ఫ్రెండ్స్. మనకి సబ్జెక్టు పరంగా మనం ఎలా తొందరగా ఆ బిట్ని క్యాచ్ చేయాలి, ఆ బిట్ని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి అనే దానికోసమే నేను లాజికల్గా చెప్తున్నా ఫ్రెండ్స్, వేరేగా తీసుకోవద్దు. ఓకేనా? నెక్స్ట్ మనకి ఏడో వ్యాధి వచ్చేసి పొగాకులో ఉషాయిక్ వ్యాధి. పొగాకులో ఉషాయిక్ వ్యాధి. ఇందాక స్వైన్లో వైన్ ఉంది కాబట్టి ఆల్కహాల్ మగవాళ్ళు తాగుతారు కాబట్టి భర్త. ఇక్కడ కూడా అంతే, పొగాకు. పొగాకు ఎవరు తీసుకుంటారు ఫ్రెండ్స్? మగవాళ్ళు. మగవాళ్ళు అంటే భర్త. భర్త కాబట్టి మనం ఏం గుర్తుపెట్టుకోవాలి? వైరస్. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతటితో మనకి వైరస్ అంటే భర్త పాత్ర అనేది అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎవరండి? భార్య, బ్యాక్టీరియా చూద్దాం.
బ్యాక్టీరియాలో మొదటి వ్యాధి వచ్చేసి మనకి క్షయ అండి. బ్యాక్టీరియాలో మనకి మొదటి వ్యాధి వచ్చేసి క్షయ. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, క్షయ క్షయ మనకి క్షయ అనగానే మనకి గుర్తు రావాల్సింది దయ. క్షయ అనగానే మనకి గుర్తు రావాల్సింది ఏంది ఫ్రెండ్స్? దయ. అంటే ఇంట్లో అందరికంటే ఎక్కువగా దయ కలిగి ఉండేది ఎవరు ఫ్రెండ్స్? ఆడవాళ్ళే కదా, అంటే భార్య. ఇంట్లో జాలి, కరుణ, దయ ఇవి అన్నీ కూడా, సహనం ఇవన్నీ కూడా ఎవరికి ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్? ఇంట్లో ఆడవాళ్ళకి. ఇక్కడ ఆడవాళ్ళంటే ఎవరిని తీసుకోవాలి ఫ్రెండ్స్ మనం? భార్య. భార్య అంటే ఎవరు ఫ్రెండ్స్? భార్య అంటే ఎవరు? బ్యాక్టీరియా. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మాత్రం మనము గుర్తుపెట్టుకోవాలి సార్, కంపల్సరీగా. ఈ లాజిక్ మాత్రం కంపల్సరీగా మనం గుర్తుపెట్టుకోవాలి సార్ ఫ్రెండ్స్. వైరస్ అంటే భర్త, బ్యాక్టీరియా అంటే భార్య, శిలీంద్రం అంటే పిల్లలు. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుండాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్యాక్టీరియాలో రెండోది రెండో వ్యాధి వచ్చేసి కలరా టైఫాయిడ్. కలరా టైఫాయిడ్. మనకి ఇక్కడ కలరాలో కలరా కలరా అంటే ఏంటి ఫ్రెండ్స్? కలర్స్. కలరా అంటే ఇక్కడ మనం ఏం తీసుకోవాలి? కలర్స్. కలరాలోనే ఉంది కలర్స్. ఈ కలర్స్ కలరాని ఎలా గుర్తుపెట్టుకోవాలి అని అంటే ఈ కలర్స్ ఈ కలర్స్ అనేది ఎక్కువగా ఎవరు ఉపయోగిస్తుంటారు ఫ్రెండ్స్? ఎక్కువగా ఎవరు ప్రస్తావిస్తుంటారు? ఇంట్లో ఆడవాళ్ళు. ఏ ఏ విధంగా ప్రస్తావిస్తుంటారు? నాకు ఆ కలర్ చీర లేదండి, ఈ కలర్ చీర లేదండి, ఆ కలర్ డ్రెస్ లేదండి, ఈ కలర్ డ్రెస్ లేదండి. సో కలర్స్ గురించి ఇంట్లో ఎక్కువగా ప్రస్తావన ఎవరు తీసుకొస్తారు ఫ్రెండ్స్? ఎక్కువగా కలర్స్ గురించి ఎవరు మాట్లాడుకుంటారు? ఎవరు మాట్లాడతారు ఇంట్లో? ఎవరు మాట్లాడతారు ఫ్రెండ్స్? భార్య. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి టైఫాయిడ్ ఫ్రెండ్స్. టైఫాయిడ్ టైఫాయిడ్లో మనం తీసుకోవాల్సింది టై ఫ్రెండ్స్. టై టై అంటే ఏంటి? మనం కట్టుకునేది టై. భర్త తన యొక్క ఉద్యోగం కోసం కానీ లేకపోతే వ్యాపారం బిజినెస్ పరంగా కానీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు భార్య తన యొక్క భర్తకి టై కడుతుంది ఫ్రెండ్స్. భార్య ఏం చేస్తుంది? తన భర్తకి టై కడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇట్లా మనకి టైఫాయిడ్కి టై గుర్తుండాలి, కలర్స్లో కలర్స్ గుర్తుండాలి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వచ్చేసి మనకి మూడోది మూడో వ్యాధి వచ్చేసి మనకి డిఫ్తీరియా ఫ్రెండ్స్.
మూడో వ్యాధి వచ్చేసి ఏంటి ఫ్రెండ్స్? డిఫ్తీరియా. డిఫ్తీరియాలో మనము ఎలా గుర్తుపెట్టుకోవాలి డిఫ్తీరియాని అని అంటే, డిఫ్తీరియాలో చివరి అక్షరాలు చూడండి ఫ్రెండ్స్, రియా. చివరి అక్షరాలు ఏంటి ఫ్రెండ్స్? రియా. రియా అనగానే మనకి ఏం గుర్తు రావాలి ఫ్రెండ్స్? రియా అనగానే మనకి ఒక అందమైన, రియా అంటే ఒక అందమైన పేరు, ఓకేనా? రియా అంటే అది ఎవరికి పెట్టే పేరు ఫ్రెండ్స్? ఐశ్వర్య. ఈ మొత్తం పేర్లు ఇవి ఎవరికి పెడతారు ఫ్రెండ్స్? రియా అంటే ఒక అందమైన పేరు. రియా అంటే ఎక్కువగా, రియా అనే పేరు ఎక్కువగా ఎవరికి పెడతారు ఫ్రెండ్స్? రియా. రియా అంటే ఆడవాళ్ళ పేరు. సో ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ బ్యాక్టీరియా అంటే ఎవరు ఫ్రెండ్స్? భార్య. డిఫ్తీరియా ఎవరు ఫ్రెండ్స్? భార్య. డిఫ్తీరియాలో రియా పేరు, నేమ్ గుర్తుపెట్టుకోవాలి, నేమ్ అని, ఓకేనా? నెక్స్ట్ ఫ్రెండ్స్, బ్యాక్టీరియాలో నాలుగో వ్యాధి కోరింత దగ్గు. కోరింత దగ్గు మనం ఈ కోరింత దగ్గుని ఎలా తీసుకోవాలంటే ఫ్రెండ్స్, కోరింత అంటే కోరి కోరి చేసుకోవడం. అంటే ఇది ఎలా అంటే ఫ్రెండ్స్, మామూలుగా మన సాంప్రదాయం ప్రకారం మగ పెళ్లి వారు ఆడవాళ్ళ పెళ్లి చూపులకి వెళ్తారు. పెళ్లి చూపులకి వెళ్ళినప్పుడు భర్త అనేవాడు తన యొక్క భార్యని కోరి కోరి మరీ కోరి కోరి మరీ పెళ్లి చేసుకుంటాడు. అంతే కదా ఫ్రెండ్స్, మన సాంప్రదాయం ప్రకారం మగవాళ్లే ఆడవాళ్ళు వెళ్ళి పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడు తన యొక్క భార్యని కోరి కోరి మరీ పెళ్లి చేసుకుంటాడు ఫ్రెండ్స్, ఓకేనా? అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఐదో వ్యాధి ధనుర్వాతం ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ధనుర్వాతం. ధనుర్వాతంలో మనము ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ధనుర్వాతాన్ని ఈ మొదటి అక్షరాన్ని ధనులో ధను, ఈ లాస్ట్ దీన్ని, అంటే ఈ మొత్తం కలిపితే ఏమొస్తుంది ఫ్రెండ్స్? ధనం. ఏమొస్తుంది? ధనం. ధనం అంటే ఏంటి ఫ్రెండ్స్? డబ్బులు. ఇక్కడ మనం కోరింత దగ్గులో కోరి కోరి మరి భార్యని పెళ్లి చేసుకుంటాం. అలా కోరి కోరి భార్య పెళ్లి చేసుకున్న తర్వాత మనకి భార్య తరపు నుంచి మనకి ఏమొస్తుంది ఫ్రెండ్స్? ధనం. ధనం అంటే కట్న రూపంలో మనకి ఇస్తుంటారు కదా కట్నం. సో ఇక్కడేమో కోరింత దగ్గులో కోరి కోరి మరీ మనం భార్యని ఎంచుకుంటాం. ఆ భార్యని ఎంచుకున్న తర్వాత మనకి ఆ భార్య అనేది మనకి ఏం తీసుకొస్తుంది ఫ్రెండ్స్? ధనం. ధనం అంటే ఏంటి ఫ్రెండ్స్? కట్నం. కట్న రూపంలో మనకి ఇస్తుంది కాబట్టి ఎవరు ఎవరి తరపున వస్తుంది అది కట్నం అనేది? భార్య తరపు నుంచి. సో ఇక్కడ ధనుర్వాతం అనేది ఏంటిది ఫ్రెండ్స్? బ్యాక్టీరియా అంటే భార్య. ఓకేనా ఫ్రెండ్స్? దాని తర్వాత లాస్ట్ వన్ వచ్చేసి మనకి బ్యాక్టీరియాల్లో లాస్ట్ సిట్రస్ కాంకర్. చివరిది బ్యాక్టీరియాలో చివరి వ్యాధి ఏంటంటే ఫ్రెండ్స్ సిట్రస్ కాంకర్. ఇక్కడ మనకి పేరులోనే ఉంది friends, citrus, stress, citrus, citrus, citrus లో స్ట్రెస్ అనే మాట వినబడుతుంది మనకి. స్ట్రెస్, స్ట్రెస్ అంటే ఏంటి ఫ్రెండ్స్? ఒత్తిడి. మన ఇంట్లో ఎక్కువగా ఒత్తిడికి గురయ్యేది, స్ట్రెస్గా ఎక్కువగా గురయ్యేది, స్ట్రెస్కి ఎవరికి ఎక్కువ గురి అవుతూ ఉంటారు ఫ్రెండ్స్? ఇంట్లో ఆడవాళ్ళు. ఎందుకు ఫ్రెండ్స్? పొద్దున లేచిన దగ్గర నుంచి, పొద్దున నాలుగింటికి ఐదింటికి లేచి, పొద్దున లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకోబోయే వరకు ఇంట్లో యొక్క బరువు బాధ్యతలు, ఇంట్లో అత్తమామల యొక్క పనులు, పిల్లల పనులు, భర్త పనులు, ఇట్లా అన్ని పనులు కూడా తను చేస్తూ ఉంటుంది. సో ఆమె ఒత్తిడికి అంటే స్ట్రెస్కి లోనవుతుంది. సో అలా గుర్తుపెట్టుకోండి, ఇంట్లో ఎక్కువగా ఒత్తిడికి గురయ్యేది ఎవరు ఫ్రెండ్స్? భార్య. భార్య అంటే ఇక్కడ బ్యాక్టీరియా. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతటితో మనకి బ్యాక్టీరియాలో ఆరు వ్యాధులు అయిపోయినాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ మనకి మిగిలింది ఎవరు ఫ్రెండ్స్? ఏమేమి అయిపోయినాయి ఇప్పటివరకు మనకి? భర్త వైరస్ అయిపోయింది, నెక్స్ట్ బ్యాక్టీరియా భార్య అయిపోయింది, ఇంకా మిగిలింది ఎవరు ఫ్రెండ్స్? పిల్లలు. పిల్లలు ఎవరు? శిలీంద్రం. శిలీంధ్రాలు కూడా చూద్దాం ఫ్రెండ్స్. శిలీంధ్రాల్లో ఫస్ట్ మనకి ఎవరంటే ఫ్రెండ్స్ చెరకు ఎర్రకుళ్ళ తెగులు, చెరకు ఎర్రగుళ్ళ తెగులు. ఓకేనా ఫ్రెండ్స్? చెరకు ఎర్రగుళ్ళ తెగులు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి ఫ్రెండ్స్? చెరకు. చెరకు అంటే మనకి చెరకు తోటల్లో కానీ ఏంటి చెరుకుని బాగా ఇష్టంగా తినేవాళ్ళు ఎవరు ఫ్రెండ్స్? చెరకు తోటల్లో వెళ్ళి ఆడుకోవడం కానీ, చెరుకు తోటల్లో వెళ్ళి ఇష్టంగా చెరుకును తినేవాళ్ళు ఎవరు ఫ్రెండ్స్? పిల్లలు. చెరుకు అనగానే మనకి ఏం గుర్తు రావాలి ఫ్రెండ్స్? పిల్లలు. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వచ్చేసి మనకి రెండోది వేరుశనగ టిక్కా తెగులు. వేరుశనగ టిక్కా తెగులు, వేరుశనగ టిక్కా తెగులు. ఇక్కడ మనకి వేరుశనగ, వేరుశనగ అంటే వేరుశనగలు అనగానే మనకి ఏం గుర్తొస్తాయి ఫ్రెండ్స్? చెనక్కాయలు. అంటే చెనక్కాయలు, పల్లీలు గుర్తొస్తాయి. ఇవి ఎక్కువగా ఎవరు తింటుంటారు ఫ్రెండ్స్? పిల్లలు. పిల్లలు ఎక్కువగా పల్లీలు ఎక్కువగా తింటూ ఉంటారు. వేరుశనక్కాయలు, ఈ పల్లీలు అనేవి ఎక్కువగా తింటుంటారు. అలా అయినా గుర్తుపెట్టుకోండి. లేదు అనుకుంటే మీరు మన ఇప్పుడు స్కూళ్ళల్లో గవర్నమెంట్ మన స్కూల్స్లో చిక్కీలు చిక్కీలు అనేవి ఇస్తున్నారు. చిక్కీలు అంటే తెలుసు కదా ఫ్రెండ్స్, వేరుశనగ పప్పు చెక్కలు అనమాట. వేరుశనగ పప్పు చెక్కలు ఏదో అంటారు. అంటే వేరుశనగ ప్లస్ బెల్లంతో చేసిన చిన్న చిన్న బ్రిక్స్, చిన్న చిన్న వీటిలాగా ఇస్తున్నారు. అంటే చిక్కీలు అంటారు కదా, వేరుశనగతో చేసినవి. సో ప్రభుత్వం వాళ్ళు పిల్లలకి ఏం ఏమందిస్తున్నారు ఫ్రెండ్స్? వేరుశనగ చిక్కీలు అందిస్తున్నారు. సో అట్లయినా గుర్తుపెట్టుకోండి. తర్వాత మూడోది వచ్చేసి వరిలో కాటక తెగులు. వరిలో కాటక తెగులు. మనం ఇక్కడ తీసుకోవాల్సింది వరి వరిలో కాటక తెగులు అనేది మనం ఎట్లా తీసుకోవాలంటే ఇక్కడ కాటక, కాటక అంటే మనకేం గుర్తుకు రావాలి ఫ్రెండ్స్? కాటుక. కాటకాలో ఏం గుర్తు రావాలి ఫ్రెండ్స్? కాటుక గుర్తు రావాలి. అంటే మనం చిన్న పిల్లలకి ఎక్కువగా కాటుకనే ఉపయోగిస్తాం. వాళ్ళ కళ్ళల్లో రాయటం కానీ, లేకపోతే దిష్టి తగులుతుందని చెప్పేసి పిల్లలకి అటువైపు ఇటువైపు బుగ్గలకి అరికాళ్ళల్లో అలా మనం కాటుక అనేది ఎక్కువగా ఉపయోగిస్తుంటాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతటితో మనకి పిల్లలు కూడా శిలీంధ్రాలు కూడా అయిపోయినాయి ఫ్రెండ్స్. నేను ఇవి ఓన్లీ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇవి ఇలాంటివి చాలా ఉన్నాయి వ్యాధులు. సో ఏవైతే మెయిన్ మన ప్రీవియస్ పేపర్స్లో ఏవైతే మెయిన్వి అడిగారో ఇంపార్టెంట్వి అవి మాత్రమే నేను చెప్పాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మనకి కానీ ఈ లాజిక్ మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మెయిన్ మనకి మన ఈ టాపిక్కి మెయిన్ మనకేంటంటే వైరస్ అంటే భర్త, బ్యాక్టీరియా అంటే భార్య, శిలీంద్రం అంటే పిల్లలు. ఈ ఒక్క లాజిక్ కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఇంకా ఇలాగే లాజిక్గా ఎలాగా సులభంగా గుర్తుపెట్టుకోవాలనే టెక్నిక్స్తోనే చెప్తుంటాను ఫ్రెండ్స్. Thank you friends.